ఏమైందే ఇంకా పొలం కొత్త కాదా? ఎన్ని రోజులు చూస్తావే, గొలుకంత కింద రాలిపోతుంది.
నేను ఎటు పోవాలి, ఏడని తిరగాలి. హార్వెస్టర్ల దగ్గరకు పోతే ఇయ్యాలంటారు, రేపు అంటారు. మూడు రోజుల నుంచి అలా ముడ్డి చుట్టూ తిరుగుతున్నా. వచ్చినోళ్ళు లేడు, మన పొలం కోసినోళ్ళు లేడు.
అగో ఎందుకు గోయరే, మనకేమైనా పుక్కాను గొత్తుర్రా ఏంది? పైసలు ఇత్తలేమా? నువ్వు గిట్ల మెత్తగా మాట్లాడితే నిన్నెవ్వరు దేకడు. పామా నిద్రం పోయి అడుగుదాం, ఎట్లా పోయారో చూద్దాం.
పానాడు.
మంది పొలాలు మంచిగానే పోతున్నావు గాని మా పొలం ఎప్పుడు పోతావురా తమ్మ? అడ్లు ఆగుల వేనాక పోతావా, మడ్లు మడుగుల వేనాక పోతావా? మూడు రోజుల నుంచి రేపత్తా మా పత్తా అని వంక పడుతీవి.
అక్క ఏం చేయాలక్క, పేరుకే హార్వెస్టర్ ఓనర్లమైనా ఈ నెల రోజుల నుంచి వెళ్ళి మా బతుకు కుక్క కంటే హీనం అవుతుంది. తిందామంటే బుక్క తిండి ఉంటలేదు, తాగుదామంటే బుక్క నీళ్ళు ఉంటలేదు. ఒకడ సాంగ్ పోయంగానే మిషన్ దిగా పడుతుంది, జేసీ తెచ్చి చేసే టైం పట్టదు. ఇక ఇంకొకడ బేరింగ్ ఒకసారి డీజిల్ అయిపోయాయి. చెప్పిన మాట కొంచెం అటు ఇటు కాదా? ఇక దీంతో దానికే పంచాయతీ పెడతాను మా అక్కను పట్టుకోవచ్చు బాబా.
పంచాయతీ కాదురా, ఇవాళ నువ్వు గిట్ట నా పొలం కోసడానికి రాలేదనుకో, నీ పేరు నీ బండి నెంబర్ రాసి ఇగో ఈ మందు డబ్బా తాగి సత్తం. అటెనక నీ ఇష్టం రా.
అయ్యా గంత మాట అనకు బావా, నీకు దండం పెడతా. ఈ పొలం కోసం అయిపోయినాక వెంటనే నేను తోలిస్తా బండి. ఆ వారికి అన్నం తిని నీ పొలం కాడ రాపో బావా.
ఇవాళ పక్కనే కదా మిషన్ వత్తదిగా, సరే పోదాంపా.
ఇవాళ బండి రాలేదనుకో ఈ మందు డబ్బా నీ పేరు పోతురా, డబ్బా తాగి కొట్టుకోరు కూడా. ఇక
ఏ అత్త పో బావా, ఏమరిస్తున్నావు?
అన్న పొలం కోసినావా? ఎటు పోయేస్తాను?
మా కోసిండ్రా తమ్మ, ఏం కోసుడో ఏమో పో.
ఏమైందన్నా గట్లనే పడుతుంది?
మరి ఏం చేయమంటావురా, మూడు ఎకరాల పొలం కోస్తే మూడు డబ్బాలు అట్లు వెళ్తాయిరా.
అయ్యో మూడే డబ్బాలు వెళ్ళినాయా అని.
ఇవిట్లల్లా పొలంలో కిన్ని ఇయ్యాలి, దున్నినోళ్ళకిన్ని, నాటేసేటోళ్ళకిన్ని, పురుగు మందులు చల్లినోళ్ళకిన్ని, హార్వెస్టర్లకిన్ని, అందరికి అన్ని పోంగా మనకు మిగిలేదేంటిదిరా? అరిగడ్డ ఒక్కటే, గడ్డ ఒక్కటే.
అవునా, నిజమా?
వ్యవసాయం చేసే కంటే మందికి కైకిలు వేయింది నయంరా, కమ్మగా తిని సమ్మగా వండుకోవచ్చు.
అయిపోయి.
ఏ అన్నమయ్యే అడ్లు నేర్పోదాం బీట్లకు అన్నం తిని.
బీట్లు అడ్లు పోసి ఇరవై రోజులు అయ్యాయి, ఇంకెన్నట్టు జోకుతారట? బీట్ బీడ్వాడ అడ్లు నేర్పి నేర్పి చేతులన్నీ పోతున్నాయి. పొలం కోసేదాకా ఒక ఎత్తు, అవి జోకేదాకా ఒక ఎత్తు.
ఏం చేసుడే, రైతు అందరినీ గోస అంటాడు కానీ రైతును గోస అనేటోడే ఉండడు. ఎంత జోకు అని బతిలాడినా వారం రోజుల నుంచి మ్యాచరే అత్తలేదు అంటుండే.
సరే పా చూద్దాం.
ఆ ఒకటి చూడే, మొన్న మొన్న పోసుకున్నది మ్యాచ్ అతుకుతాడు, మన ఏమో జోకుతలేడు ఇరవై రోజులే.
మన అడ్లు ఎందుకు జోకడు అడుగుదాంపా.
నువ్వు గట్టి కొర్రకే ఆడు పగబడితే బీట్లే అట్లన్న అయిపోయాక మన అట్లు జోకడు.
ఎందుకు జోకడు? మన అయ్య బీట ఇది, దా అడుగుదాం. ఓ అన్న, మా అడ్లు జోకవైగా?
మీ అడ్లు మ్యాచర్ రాలే, ఎట్లా జోకాలే? మ్యాచర్ వచ్చినాక జోక్తా పోరి.
ఎప్పుడొస్తాయి మ్యాచరు? వీళ్ళందరి వచ్చి మా ఒక్కలే రాలేదా? దా మ్యాచర్ చేసావుదా.
ఈ రకం కష్టమే ఉంది నాకు.
ఇరవై రోజులే అట్టిడ పోసి జోకుడు జోకుతలేవు, అందరి జోకుతున్నావు.
అంటే మ్యాచర్ అని ఏంటి జోకాలే?
అత్తదాకా ఇప్పుడు మ్యాచరు నీ మూతి వలుగుతుంది.
ఇది కాదా మ్యాచరు? వచ్చింది కదా, కళ్ళు కనబడతలేవా?
అయ్యో వచ్చిందిగా, ఇప్పుడే రావచ్చు.
ఇప్పుడు వచ్చిందట ఇప్పుడు.
ఇది ఇప్పుడు కాదు, ఎప్పుడో వచ్చింది. నువ్విప్పుడు వచ్చినావు. బీట్లే పలుకుబడి ఉన్నోళ్ళే నడుతుంది. సూతున్నా సూతున్నా ఇది ఎన్నొద్దులో.
ఏ నువ్వు ఆగమ్మా, నీకు దండం పెడతా, రేపు పొద్దున్న నేనే జోకిత్తా పో.
తమ్మా మా ఎప్పుడు జోకుతావు అడ్లు?
జోక్తామమ్మా, బాగా వేసుకోపో.
ఆ ఆమె ఎప్పుడు పోసింది, మేము ఎప్పుడు పోసినాం? ఆమె మాకంటే రెండు రోజులు వెనక పోసింది. ఆమె ఎట్లా జోకుతావు, మా ఎట్లా జోకవు?
అలే మొన్ననే వచ్చిన మ్యాచరు, నిన్న జోకేది చీకటి అయిందని ఆపినాం, ఇవాళ జోక్తాం.
అబ్బా, అది బీరుకో కోటరుకో పైసలు ఇచ్చినట్టుంది, అందుకే దాన్ని ముందుగా జోకుతా అంటున్నావు. ఏ నల్లికుట్లాడా మాట్లాడవు.
ఏంద్రా ఇది, వెనక ముందుకు ముందు వెనక జోకుడు, ఎవడు అడిగటం లేడని బాగా నాటకాలు చేస్తున్నా. నా పెళ్ళంతో తిట్టి తవరా నువ్వు, నా పెళ్ళంతో తిట్టి తవరా నువ్వు.
అవురా, మా ఎప్పుడు జోకుతావు? మూడు రోజులే బొంకబట్టి, మూడు రోజులే బొంకబట్టి.
అవునా, నిజమా?
ఆవు నా జోకు అన్నా కానీ పైసలు అడిగాడు.
నన్ను కూడా అడుగు డైలీ.
మలుర్రి
మల్దాం పటోరి.
నీ అవ్వ ఈ బీటేందో కథ ఏందో.
అయిపోయి.